విన్ను వాళ్ళ మేడం కాల్ చేసి అర్జెంటుగా రండి మేడం అని కాల్ చేసింది. హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మన వీడియోస్కి ఒక లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఇంకా మేమైతే విన్ను స్కూల్కి అయితే బయలుదేరిపోయాము. మా ఇంటి దగ్గర నుంచి అయితే రెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ స్కూల్ ఉంటుందండి. ఈ స్కూల్ పేరు నెల్లూరు చంద్రారెడ్డి హై స్కూలు. ఇది ప్రజ్ఞప్రియ ఫౌండేషన్ వాళ్ళదండి ఈ స్కూలు. ఇంకా పక్కనే కూడా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఉంటుంది. వీళ్ళదే హాస్పిటల్ కూడా. వీళ్ళు ఉచితంగా అయితే చూస్తారు అక్కడ. ఇంక ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి అయితే చూ చూపించుకుంటారు. పెద్దవాళ్ళు కూడా ఇంకా అందరు కూడా చూపించుకుంటారు హాస్పిటల్లో. ఇంకా మేము ప్రోగ్రెస్ కార్డ్ రిపోర్ట్ కలెక్ట్ చేసుకోవడానికి ఇంకా బుక్స్ కూడా ఇస్తామండి అని మేడం చెప్పారు. ఇక్కడ మేడమ్స్ అయితే చాలా బాగా మాట్లాడతారండి. ఇక్కడ ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా బాగా ఉంటుంది పిల్లలకైతే. ఇంకా వాళ్ళ రిసీవింగ్ కూడా మనకి చాలా మంచిగా అయితే అనిపిస్తుంది. ఇంకా బుక్స్ ఫీజు అయితే బారెడైతే అయిపోయింది. బుక్స్ ఫీజే టెన్ థౌజండ్ అయితే అయిపోయిందండి. ఇంకా మేము నేను చదువుకునే రోజుల్లో అయితే బుక్స్ ఫీజు అయితే ఇంత లేదు. ఇప్పుడు పిల్లలకి బుక్స్ ఫీజే టెన్ థౌజండ్, ఇంకా ఇంకా స్కూల్ ఫీజు అయితే చాలా ఉంటుందండి. ఇంకా మేము బుక్స్ అయితే కలెక్ట్ అయితే చేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ వాతావరణం అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, పిల్లలకి ఆడుకోవడానికి అయితే అన్ని గేమ్స్ పరంగా కూడా ఈ స్కూల్ అయితే చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ నేను ఈ వ్యూ అయితే వీడియో కోసమే వెళ్ళాను. ఈ వ్యూ కలెక్ట్ ఈ వ్యూ కూడా చూసేసాను నేను. చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా మా విన్ను కూడా కాసేపు అయితే ఆడుకున్నాడు. ఇంకా ఆడుకొని ఇంకాసేపు అయితే అలా కూర్చొని ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికి ఇంకా అక్కడి నుంచి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఈ స్కూల్ అయితే చాలా బాగుంటుందండి. గ్రౌండ్ కానీ, గ్రౌండ్ పరంగా కానీ, పిల్లలకి ఆటల పరంగా కానీ చాలా బాగుంటుంది. ఇంకా ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఈ స్కూల్లోనే చదువుతారు చాలా వరకు. ఇంకా బుక్స్ అయితే ఇంటికి తెచ్చేసుకున్నాము. ఇంకా స్కూల్కి అయితే టాటా బాయ్ బాయ్ అయితే చెప్పేశాము. ఇంక ఇంటికి వచ్చి ఇంక చూడండి, మా వాడైతే ఈ బుక్స్ అన్ని ఎలా చింపేయాలా అని అయితే చూస్తూ ఉన్నాడు. మన వీడియో.